ప్రతిరోజు మనం బ్రష్ చేసుకుంటాం, సబ్బు వాడుతాం, కాఫీ తాగుతాం, బట్టలు కూడా ఉతుక్కుంటాం. కానీ ఆ బ్రాండ్ల వెనకాల ఉన్న నిజమైన శక్తి ఎవరో తెలుసా? అవి అన్నీ ఒకే కంపెనీకి చెందినవి. అదే Unilever. మన రోజువారీ జీవితాన్ని నియంత్రించే ఒక కనబడని సామ్రాజ్యం. ఈ రోజు మనం తెలుసుకోబోయేది Unilever ఎలా పుట్టింది, ఎలా ప్రపంచంలోని నూట తొంభై దేశాలపై ప్రభావం చూపింది, దీని వెనక ఉన్న వ్యూహాలు ఏమిటి, మన జీవితాల్లో అది ఎలా దాగి ఉందో చూద్దాం. పద్దెనిమిది వందల ఎనభైలో బ్రిటన్లో ఒక చిన్న సోప్ కంపెనీ మొదలయ్యింది. ఆ కంపెనీ పేరు లివర్ బ్రదర్స్. దాని ఫౌండర్ విలియం లివర్. ఆ సమయంలో సబ్బును రిచ్ పర్సన్స్ మాత్రమే వాడేవారు, ఎందుకంటే వాళ్ళ లగ్జరీ లైఫ్ని చూపెట్టుకునేందుకు. కానీ ఒకరోజు లివర్ అనుకున్నాడు, హైజీన్ అనేది ప్రతి మనిషికి అందించాలి అని. అతను సన్లైట్ సోప్ అనే మొదటి బ్రాండెడ్ సోప్ లాంచ్ చేశాడు. అదే వరల్డ్ ఫస్ట్ ప్యాకెట్ సోప్. ఆ సబ్బు అమ్మకాలు కూడా వందల రెట్లు పెరిగాయి. అదే బ్రాండింగ్ రెవల్యూషన్ కి మొదలు. ఇంకోవైపు నెదర్లాండ్స్ లో ఒక కంపెనీ ఉంది, అదే మార్గరిన్ యూనే. ఇది బటర్ తయారు చేసే పెద్ద సంస్థ. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఈ రెండు పెద్ద కంపెనీలు కలిశాయి. అప్పుడు వచ్చింది Unilever. అక్కడ సోప్ ప్లస్ ఫుడ్ కలయికతో ఒక ఫ్యూచర్ ఎంపైర్ స్టార్ట్ అయ్యింది. ఇది కేవలం మెర్గర్ కాదు, కన్జ్యూమర్ లైఫ్ స్టైల్ కి కొత్త దిశ. Unilever తన మొదటి దశలో యూరోప్ లో మాత్రమే యాక్టివ్ గా ఉండేది. వరల్డ్ వార్ జరిగిన తర్వాత గ్లోబల్ ఎక్స్పెన్షన్ ప్రారంభమైంది. ఏషియా, ఆఫ్రికా, అమెరికా వరకు కూడా ఎక్స్పెన్షన్ చేసింది. అండ్ అలాగే ఈ కంపెనీకి ఒక బిజినెస్ ఫిలాసఫీ కూడా ఉంది. అది ఏంటంటే where there's a human there's a customer. అంటే ఎక్కడ మనిషి ఉంటే అక్కడ Unilever ప్రొడక్ట్ ఉండాలని కంపెనీ ఫిలాసఫీ ఇచ్చింది. అలాగే ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత అంటే పంతొమ్మిది వందల ముప్పై మూడులో Unilever ఇండియాలోకి అడుగుపెట్టింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కంపెనీ పేరు కొంచెం పెద్దగా మార్చింది. ఆ పేరు ఏంటంటే హిందుస్థాన్ Unilever లిమిటెడ్, షార్ట్కట్లో హెచ్యుఎల్. కానీ ఆ టైంలో ఇండియాలో హైజీన్ అవేర్నెస్ చాలా తక్కువగా ఉండేది. ఆ టైంలో Unilever లైఫ్ బాయ్ని లాంచ్ చేసింది. ఈ సబ్బును లాంచ్ చేసేటప్పుడు ఒక స్లోగన్ కూడా వదిలింది. అదే తండ్రుస్టీకే రక్షా కరేన్, లైఫ్ బాయ్ కే జై జహాన్. పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల తొంభై మధ్యలో Unilever కంపెనీ ఇండియాలో లెజెండ్ అయ్యింది. Lux, Surf, Rin, Pond's, Vaseline, Clinic Plus, Fair and Lovely రెండు బ్రాండ్లతో ఇండియాలో లెజెండ్గా మారింది. ఇవి కేవలం ప్రొడక్ట్స్ కాదు, ఇండియన్ లైఫ్ స్టైల్లో కల్చర్గా మారాయి. అండ్ అలాగే యూనిలివర్కి మూడు బిజినెస్ పిల్లర్స్ కూడా ఉన్నాయి. అదే personal care, home care, food and refreshment. ప్రతి కేటగిరీలో యూనిలివర్కి మోనోపోలీ కూడా ఉంది. ఎగ్జాంపుల్కి వచ్చేసరికి సోప్స్లో వచ్చేసి Dove, Lux, Lifebuoy dominate చేస్తాయి. డిటర్జెంట్స్లో సర్ఫ్ ఎక్సెల్, టీలో లిప్టోన్, కాఫీస్లో ఇది ఎవరీ సెల్ఫ్ డామినేషన్ స్ట్రాటజీ. ఏ షాప్లోకి వెళ్ళినా Unilever బ్రాండ్ కనబడాల్సిందే. యూనిలివర్కి ప్రపంచవ్యాప్తంగా ఇరవై కంటే ఎక్కువ రీసెర్చ్ సెంటర్లు ఉన్నాయి. అక్కడ వెయ్యి కంటే ఎక్కువ సైంటిస్టులు మరియు ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ప్రతి కొత్త shampoo, soap, creams consumer psychology మీద ఆధారపడి డిజైన్ చేస్తారు. ఇది మార్కెటింగ్ కాదు, సైన్స్. అలాగే Unilever రెండు వేల పదిలో సస్టైనబుల్ లివింగ్ ప్లాన్ ప్రారంభించింది. ఇక్కడ వీళ్ళ లక్ష్యం ఏంటంటే మనకు ప్రాఫిట్స్ మాత్రమే కాదు, మనం మన ప్లానెట్ ని కూడా ప్రొటెక్ట్ చేయాలని డెసిషన్ తీసుకున్నారు. అండ్ అలాగే స్టార్ట్ చేశారు కూడా. ప్లాస్టిక్ యూజేజ్ ని తగ్గించడం, క్లీన్ గా ఎనర్జీని ప్రొవైడ్ చేయడం, ఉమెన్స్ కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం, క్లైమేట్ యాక్షన్స్, ఇవన్నీ కూడా Unilever యొక్క క్రోర్ వాల్యూస్. రెండు వేల ముప్పై నాటికల్లా Unilever తన ఆపరేషన్స్ ని పూర్తిగా కార్బన్ న్యూట్రల్ చేయాలనే లక్ష్యంతో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు నాటికి Unilever గ్లోబల్ రెవెన్యూ వచ్చేసరికి సిక్స్టీ బిలియన్ డాలర్స్. ఇండియాలో హిందుస్థాన్ Unilever కంపెనీ ఒకటే సిక్స్ ల్యాక్ క్రోర్స్ మార్కెట్లో ఇండియా ఎఫ్ఎంసీజీలో లీడర్గా మారింది. ప్రతిరోజు three billion people Unilever products వాడుతున్నారు. అంటే మన ప్రపంచంలో ప్రతి రెండు మందిలో ఒకరు ఈ కంపెనీ కస్టమర్. Unilever యాడ్స్ ఎప్పుడు కూడా ఎమోషన్ మీద ఫోకస్ చేస్తాయి. అంటే dirty is good, Surf Excel, real beauty Dove, share happiness, Wall's ice cream లాంటివి. వాళ్ళ మార్కెటింగ్ ఫిలాసఫీ కూడా సింపుల్ గానే ఉంటుంది. Brand should touch heart, not just wallet. అంటే ఒక బ్రాండ్ మనసును తాకాలి, కేవలం జేబును కాదు. అందుకే Unilever యాడ్స్ ఎప్పుడు కూడా మన మనసులో మిగిలిపోతాయి. Unilever మీద కూడా కొన్ని కాంట్రవర్సీస్ జరిగాయి. అంటే ప్లాస్టిక్ పొల్యూషన్ ఎక్కువైపోతుందని, అండ్ అలాగే ఇంకొకటి ఫేర్ అండ్ లవ్లీ ఈ క్రీమ్ ప్రకటనలో ఫేర్ స్కిన్ అంటే సక్సెస్ అండ్ బ్యూటీ అని చూపించడంతో కలరిజం ఆరోపణలు వచ్చాయి. రెండు వేల ఇరవైలో విమర్శలు తర్వాత Unilever పేరు మార్చింది, అదే గ్లో అండ్ లవ్లీ. కానీ విమర్శకులు పేరు మార్చడమే కాదు, భావన మారాలని అన్నారు. అలాగే హానికర పదార్థాలు ఉన్నాయనే ఆరోగ్య విమర్శలు కూడా వచ్చాయి. అన్ఎథికల్ సప్లై చైన్ విమర్శలు కూడా వచ్చాయి. అన్ఎథికల్ సప్లై చైన్ అంటే చెరుకు మరియు పామ్ ఆయిల్ తోటల్లో చిన్నపిల్లలతో పనిచేయిస్తున్నారని ఆరోపణలు వచ్చాయి. పామ్ ఆయిల్ కోసం అడవులు నరకడం, దానివల్ల జంతు జీవన నాశనం అవుతుందని, కొన్ని దేశాల్లో Unilever సరఫరాదారులు కార్మికులకు సరైన జీతాలు ఇవ్వడం లేదని విమర్శలు వచ్చాయి. ప్రొడక్ట్స్ లో కూడా అధిక ప్లాస్టిక్ వాడడం వల్ల పర్యావరణ ప్రభావం పెరుగుతుందని, కానీ కంపెనీ వాటిని యాక్సెప్ట్ చేసింది. మొత్తం మిస్టేక్స్ ని చేంజ్ చేసింది. ఫేర్ అండ్ లవ్లీ బ్రాండ్ ని గ్లో అండ్ లవ్లీగా రీబ్రాండ్ చేసింది. ప్లాస్టిక్ యూజేజ్ ని తగ్గించింది. ట్రాన్స్పరెన్సీ కూడా పెంచింది. Unilever ఇప్పుడు కేవలం ఒక కంపెనీ కాదు, అది మన సివిలైజేషన్ లో ఒక భాగం. దాని ఫిలాసఫీ కూడా simple, make sustainable living common place. అంటే ప్రతి మనిషికి మంచి జీవితం అందించాలని. ఒక సబ్బుతో మొదలైన ప్రయాణం ఇప్పుడు ప్రపంచం మాలుస్తున్న సామ్రాజ్యంగా మారింది. ఇది Unilever, the invisible empire. ఈ Unilever కథ మీకు నచ్చిందా? ఇలాంటివి ఇన్స్పైరింగ్ బ్రాండ్ స్టోరీస్ మరియు కార్పొరేట్ జర్నీస్ తెలుసుకోవాలనుకుంటే Voice of Reality channel ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం మరో బిజినెస్ లెజెండ్ తో.